అందరికీ నమస్తే. జనసంచారం అంతా కూడా బాగా పల్లెల్లో పట్టణాల్లో అంతా కూడా గుమికూడి సంతోషంగా సంబరాలు చేసుకునేటువంటి ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ ఒక కుట్రకు, భారీ కుట్రకు తెరలేపింది. అదేంటంటే దగ్గర దగ్గర మూడు వేల మంది ఒక మేధావి ముసుగులోనో లేకపోతే ఒక కామన్ పర్సన్ లాగా జనసంచారంలోకి ఎక్కడైతే జనసంచారం ఎక్కువ ఉంటుందో బస్టాండ్ల దగ్గర కావచ్చు, లేకపోతే టీ కొట్ల దగ్గర కావచ్చు, పార్కుల్లో కావచ్చు, వాకింగ్ ట్రాకుల్లో కావచ్చు, ఇలా సినిమా థియేటర్ల దగ్గర అయినా కూడా వీళ్ళు ఒక ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు ఒక గుంపుగా తయారు చేసేసి ఈ యొక్క chandrababu ఈ యొక్క పచ్చ సైనికులందరూ కూడా వదిలారు జనాలలోకి. వాళ్ళు వచ్చి ఏమంటారంటే బస్సులు ఎక్కి లేకపోతే ట్రైన్లు ఎక్కి ఆ జనసంచారంలో ఒకటి మొదలు పెడతారట, వా ఎలా ఉంది రాజకీయం మామ, లేదా ఎలా ఉందన్న రాజకీయం అనే మొదలెడుతున్నాము. తర్వాత వాడేమో ఏటబ్బా జగన్ ఇన్ని ఇచ్చినా కూడా ఏమో జనాల్లో ఇలా ఉంది, ఆ chandrababu అంటున్నారట కదా అని ఇటువంటి స్టార్ట్ చేసేసి కామన్ ముసుగులో మిగతా ప్రజల మైండ్లంతా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా chandrababuను పైకెళ్ళిచ్చేసి జగన్ రాడిక chandrababu వస్తాడట అనేటువంటి ఒక మభ్య కల్పించడానికి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో chandrababu ఏ రోజు కూడా ధైర్యంగా వెళ్లి గెలవలేడు కాబట్టి ఈ యొక్క కుట్రలకి ఈ కుతంత్రాలకి తెరలేపాడు. ప్రజలందరూ కూడాను అలర్ట్ గా ఉండి డేటా లెక్కలతో సహా, ఎందుకంటే chandrababu చేసినటువంటిది కమిషన్ల రూపంలో పక్కకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది నేరుగా మీ అకౌంట్ లోకి వచ్చాయి కాబట్టి మీరే అరే ఎదవా మా అకౌంట్ లో జగనన్న వేయడం వల్ల మా పిల్లలకి అమ్మబడి వస్తే అమ్మబడి కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, లేదా అనేక పథకాల ద్వారా చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఇలా పథకాలు కాపు నేస్తం దగ్గర నుంచి అందరికి వచ్చాయి కాబట్టి ఎన్ని కూడా చెంప చెల్లుమనేటట్లు సమాధానం చెబితే ఈ మూడు వేల మంది మడిచి పరిగెత్తాలి. ప్రజలందరూ అలర్ట్ గా ఉంటారని ఆశిస్తున్నాను.